నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు, పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక విషయాల్లో తృప్తికరమైనటువంటి ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే వృత్తి, విద్య, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో అర్చన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలతలు కలిసి వస్తాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోభివృద్ధిని పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విజయలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వ్యాపారంలో అనుకూలతలుంటాయి. ఆర్థికంగా లాభాలు కూడా పొందుతుంటారు. ప్రయాణాల పరంగా కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు వ్యాపారంలో అభివృద్ధి సాధించుకునేందుకు కొన్ని విశేషమైనటువంటి వ్యూహాలను అమలుపరిచే అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ పరంగా, వృత్తిపరంగా సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. మీ అభివృద్ధి కోసం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధైర్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాల్లో పట్టుదలగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఆశించిన ప్రయోజనాలు కూడా పొందుతుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. పేదవారికి దాన ధర్మాదులు మేలు చేస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో అభివృద్ధిని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వివాదాలను ఎంత త్వరితగతిన మీరు పరిష్కారం చేసుకోగలిగితే అంత మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి విషయాల్లో అవగాహనను పెంచుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ శ్రీనివాస స్వామి వారికి అర్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు వృత్తిపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకుండేటటువంటి ఆర్థిక వనరులు సంపాదించుకునేందుకు అవకాశం అందుబాటులో ఉన్నటువంటి వనరులను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబపరమైనటువంటి బంధాలు బలపడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగపరంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు తాము ఏ పని ప్రారంభించినప్పటికీ కూడా ఆరంభంలో చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆ సమస్యలను జాగ్రత్తగా అర్థం చేసుకుని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. మానసికంగా ఉత్సాహంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అలాగే రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించాలి. ధనుసు రాశి వార్లకు ఈరోజు తమ తమ ఆలోచన విధానాలను జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం, సలహాలు ఇవ్వటం మంచిది కాదు. వ్యక్తిగతంగా పనుల యొక్క ఒత్తిడి పెరుగుతుంది. అలాగే సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో శుభవార్తలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సంతానలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి. మకర రాశి వారు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఇంకొకరి పైన ఆధారపడటం కానీ వేరొకరికి మీ పనులు అప్పచెప్పటం కానీ మంచిది కాదు. తొందరపడి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. కాలము ధనము వృధా అవుతూ ఉంటాయి. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు విశేషమైనటువంటి లాభాలు కలిసి వస్తుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. శక్తి సామర్థ్యాలను ఉపయోగించి కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామి వారిని విశేష పుష్పాలతో పూజించాలి. మీనరాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. తొందరపడకూడదు, నిదానంగా ఆలోచన చేయండి. అలాగే ప్రయోజనాలపైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరించవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.